అందరికీ నమస్కారం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు, వంశీ సార్కి నా ఆత్మ ప్రణామాలు, అలాగే ఈ జ్ఞానాన్ని అందించిన రాఘవయ్య సార్కి నా ఆత్మ ప్రణామాలు. ఈరోజు మనం జనాలోకం దాటాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం మాస్టర్స్. జనాలోకంలో చేరుకున్న వారికి కౌన్సిలింగ్ జరుగుతాయని ముందే చెప్పుకున్నాం కదా. ఆ కౌన్సిలింగ్ జరిగేటప్పుడు వాళ్ళకి బాగా అర్థమవుతుంది. ఎందుకంటే ఆ కౌన్సిలింగ్ చేసే మాస్టర్ ఎవరంటే మహాలోకము, తపోలోకము, సత్యలోకంలో ఉండేటువంటి మాస్టర్స్ వాళ్ళు వచ్చి మనకి చెప్తూ ఉంటారు, నాయనా నువ్వు భూమి మీదకి వెళ్ళి అంతసేపు ఆ కోడి మీద, మేక మీద, ఆ పంది మీద దృష్టి పెట్టావే కానీ అంతకన్నా ఏమి ఆలోచించలేదు. భూమి మీద ఉన్నంతకాలం దేహమే నేను అనుకున్నావు, కానీ నువ్వు అనుకున్నది ఆ దేహం ఇప్పుడు ఉందా అంటే లేదు కదా. ఇప్పుడు ఉన్నది ఆత్మే కదా. ఆత్మగానే ఈ లోకానికి వచ్చావు అంటే నువ్వు ఆత్మవే కదా. ఈ సంగతి కనీసం ఒక్కసారైనా ఆలోచించావా అని అడుగుతారు. ఆ మాస్టర్స్ ఇంకా ఏమంటారంటే, నువ్వు ఎన్నో జన్మల నుండి ఇక్కడికి వస్తున్నావు, మళ్ళీ వెళ్తున్నావు, నీ పని ఇదే అనుకుంటున్నావు. నువ్వు ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాలి. ఈ లోకానికి పై ఇంకా లోకాలు, గొప్ప లోకాలు ఉన్నాయి. ఆ లోకాల నుంచి వచ్చిన వాళ్ళమే మేము. మేము నీకు ఇంత బోధిస్తున్నామంటే మేము ఆ స్థాయికి ఎదిగాము. మేము ఎంత జ్ఞానం సంపాదించుకున్నాం, భూమి మీద ఎన్నో గొప్ప పనులు చేశాము. ఆ పై లోకాల గురించి నీకు తెలియదు, నువ్వు తెలుసుకోవట్లేదు నాన్న. అందుచేత ఇప్పుడు నువ్వు ఈ లో ఉన్న లోకం కాదు, ఇంకా ఉన్నతమైన లోకాలు చేరుకునే ప్రయత్నం చేయాలి. ఇప్పుడే నువ్వు ఎన్ని జన్మలు ఎత్తావు, నువ్వు ఎన్ని భూలో భూలోకానికి వెళ్తున్నావు, మళ్ళీ అలాగే వస్తున్నావు ఉన్నావు. అసలు ఇలా వెళ్ళి రావడం దేనికి? ఇంకా ఉన్నత స్థితికి చేరుకోవాలి, గొప్పవాడిగా ఎదగాలి, గొప్పవాడిగా కావాలి. ఇప్పుడు నువ్వు ఉన్న ఈ జనాలోకం కంటే ఇంకా పైలోకాలు చేరుకునే ప్రయత్నం చేయాలి అని చెప్తారు. అంతేకాదు, అలా ఎదగాలంటే భూమి మీద ఏం చేయాలో అని చెప్తారు. ముఖ్యంగా ధ్యాన సాధన చేయాలి, జ్ఞానం సంపాదించుకోవాలి, ఎన్నో జ్ఞానం సంపాదించుకోవాలి, ఇంకా ఎన్నో చెప్తారు. అప్పుడు వాడు భూమి మీదకి వెళ్ళాలని నిర్ణయించుకుంటాడు. అప్పుడు వాళ్ళని అడుగుతారు, మీరు ఇప్పుడు నేను భూమి మీదకి వెళ్ళాలంటే ఏం చేయాలి అంటాడు. అప్పుడు వాళ్ళు, నువ్వు భూమి మీదకి వెళ్ళాలంటే ఇంతకు ముందు నువ్వు చేసిన కర్మలన్నీ అనుభవించాలి అని చెప్పి వాళ్ళని ఆకాశిక్ రికార్డ్ రూమ్ లోకి తీసుకువెళతారు. ఆ గదిలో వాడు గతంలో తాను చేసిన కర్మలన్నీ సినిమాలాగా చూపిస్తారు. అప్పుడు వాడు ఆశ్చర్యపడిపోతాడు, నేను ఇన్ని పాపాలు చేశానా, మరి ఇవన్నీ నేను భూమి మీదకి వెళితే ఎన్ని కష్టాలు అనుభవించాలి, ఎలాగా అని సంశయంలో పడతాడు. సరే, ఈసారైనా పాపాలు చేయకుండా ధ్యానం చేసి జ్ఞానం సంపాదించుకుంటానని నిర్ణయించుకొని భూమి మీదకి వస్తాడు.
అప్పుడు కొన్ని కర్మలు ఎంచుకుంటాడు, భూమి మీదకి వస్తాడు. వచ్చిన తర్వాత ఆ పైలోకాలు కనుక్కున్నవి నిర్ణయించుకున్నవన్నీ మర్చిపోతాడు. మళ్ళీ మామూలే, అంతకుముందు అలవాట్లు ఆ వాసనలు బట్టి మళ్ళీ ఆ పనులే చేస్తాడు, అవే పాపాలు చేస్తాడు. దానికి తోడు వాడు చుట్టూ ఉండే సమాజం, కుటుంబం ప్రభావం వల్ల కూడా ఎక్కువగా ఉంటుంది. వారందరినీ చూస్తూ వారిలాగే ప్రవర్తిస్తూ ఉంటాడు, తప్పులు పాపాలు చేస్తూ ఉంటాడు, జీవహింస మాంస భక్షకు కూడా చేస్తాడు. అంతేకాదు, ఈ దేహం నేను అనుకుంటూ ఉంటాడు. మళ్ళీ దేహం కోసమే నానా పాట్లు పడతాడు. ఎంతసేపు దేహ సుఖం, దేహ అందం, దేహ ఆరోగ్యం, దేన దేహం అహంకారం లాంటి వాటికే ప్రాముఖ్యం ఇస్తాడు. దేహం కోసం తినకూడవన్నీ తింటాడు. వాడి కోరికలు తీర్చుకోవడం కోసం చేయకూడదు అన్ని పనులు చేస్తాడు. అలా చేయడానికి పనులు పాపాలు చేసి మళ్ళీ పైలోకాలకి వెళతాడు. మళ్ళీ ఇక్కడ దుబ్బులే. ఆ దీనికి శంకరాచార్య వారు ఏమంటారంటే పునరపి జననం పునర పునరపి మరణం అన్నారు. ఇదే జరుగుతుంది. మరి ఇప్పుడు ఇవన్నీ ఎందుకు తెలుసుకోవాలి మాస్టర్స్? ఎందుకంటే అక్కడ అలాంటి కౌన్సిలింగ్ జరుగుతున్నాయో భూమి మీద కూడా అలాంటి కౌన్సిలింగ్ లాగే ఇప్పుడు మనకి జరుగుతున్నాయి. ఇప్పుడు పత్రి గారు పత్రిక ద్వారా ఎంతో మంది ఈ విషయాన్ని తెలుసుకొని మరలా ఈ విషయాలన్నీ అందరికీ చెబుతున్నారు. ఒక రకంగా మేము చేస్తున్నదంతా కౌన్సిలింగే. మేము ఏం చెప్తున్నామంటే, నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావో అది కాదు, నువ్వు చేయవలసిందేంటో తెలుసుకో, దానికి తగ్గట్టు ప్రవర్తించు, అలాంటి పనులే చెయ్యని చెప్తున్నాము. అలాగే చేయకూడనివి చెప్తున్నాము. అందుచేత తెలుసుకోండి మాస్టర్స్. పై లోకానికి వెళ్ళిన తర్వాత ఎన్ని తెలుసుకున్నా ధ్యానం చేయడానికి శరీరం ఉండదు, జ్ఞానం సంపాదించుకోవడానికి శరీరం ఉండదు, ఆ వీలు కూడా ఉండదు, తెలుసుకున్న వాటిని అనుభవించే పొందే వీలు కూడా ఉండదు. కానీ భూమి మీదకు వచ్చిన తర్వాత మనం తెలుసుకోగలిగితే ధ్యానం చేసుకునే అవకాశం ఉంటుంది. కారణం, భూమి మీద శరీరం ఉంటుంది, శరీరంతో ధ్యానం చేయవచ్చు, జ్ఞానవంతమైన పుస్తకాలు చదవచ్చు, జ్ఞానులతో సాంగత్యం చేయవచ్చు, ఎంతో జ్ఞానం పొందవచ్చు, పొందవలసిన అనుభవాలన్నీ పొందవచ్చు. విచిత్రం ఏమిటంటే మాస్టర్స్, పై లోకాలకి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమీ గుర్తుండదు, అన్నీ మర్చిపోతాం. కానీ పత్రిగారి లాంటి గురువుల ద్వారా ఇక్కడ మనం ఏం చెయ్యకూడదో ఏం చెయ్యాలో తెలుసుకుంటాం. వారి బోధనను అనుసరించి మనం చేయకూడని మానేసి చేయవలసినవి చేసినప్పుడు మరలా పైకి వెళ్ళిన తర్వాత పైలోకాల్లో ఉన్న మాస్టర్స్ మనల్ని ప్రశంసిస్తారు. చాలా మంది ఈ పని చేసి వచ్చావు నాయన, చాలా చాలా కష్టపడ్డావు, చాలా కృషి చేశావు అని ప్రశంసిస్తారు. నువ్వు ఏది చెయ్యాలో అవన్నీ భూమి మీద చేసి వచ్చావు, చాలా అదృష్టవంతుడివి, నువ్వు ఇంకా గొప్ప లోకాలకి చేరుకోగలుగుతావు అని చెప్తారు. అందుచేత గుర్తుపెట్టుకోండి మాస్టర్స్, ఎంతసేపు జనాలోకం దాకా వెళ్ళి తిరగవటం కాదు, తిరిగి రావటం కాదు, జనాలోకం దాటే ప్రయత్నం చెయ్యాలి. అప్పుడు వాడు గొప్పవాడు.
భూమి మీదకి వచ్చిన వాడు ఎంతసేపు జనాలోకం ఆటోమేటిక్ గా వెళతాడు. అది పెద్ద విశేషం ఏమీ కాదు. కావాల్సింది జనాలోకం దాటాలి, అప్పుడే వాడు గొప్పవాడని చెప్తారు. మీరు స్త్రీ అయినా పురుషుడైనా, ధనం ఉన్నా సరే లేకపోయినా సరే, ఏ కులమైనా సరే, ఏ మతమైనా సరే, ఎవరైనా సరే గుర్తు పెట్టుకోండి, నేను ఆత్మను, ఈ దేహం నేను కాదు అన్న అవగాహనతో ఉండే ఉండాలి. అంతేకాదు, నేను ఆ సామాన్యమైన కుటుంబం, సామాన్యమైన కులం, ఈ మతం ఇవన్నీ వదిలేయండి, వదిలేయండి మాస్టర్స్. మీరు ఆత్మ. ప్రతి ఒక్కరూ, మీరు నల్లగా ఉన్నారా, తెల్లగా ఉన్నారా, అందంగా ఉన్నారా, అందంగా లేరా, ముసలోళ్ళ పడుచోళ్ళ, ఇవన్నీ ఎవడికి కావాలి? యా ఎవడైనా సరే నేను ఆత్మ అని నిత్యం గుర్తు పెట్టుకోవాలి. అందుకే ఎప్పుడూ చెప్తూ ఉంటాం, నేను నేను ఆత్మ అనేది ఎప్పుడూ కనిపిస్తూ ఉండేట్టుగా మీరు రాసి పెట్టుకోవాలి. కారణం, మనం మాయలో పడిపోతున్నాం, మరచిపోతూ ఉంటున్నాం. కానీ రోజు అలా చదువుకుంటే మనం మళ్ళీ గుర్తుకు వస్తుంది. ఎందుచేతనంటే నేను దేహం అనుకున్నట్టే చేసేవి ఒక రకంగా ఉంటాయి, నేను ఆత్మ అనుకుంటే చేయవలసినవి ఇంకో రకంగా ఉంటాయి. అందుచేత నేను ఆత్మ అనేది గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు సబ్జెక్ట్ మనం విన్నాం కాబట్టి ఆ మీరు బాగా జీర్ణించుకోవాలి. ఇప్పటిదాకా తెలుసుకున్నవన్నీ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు మనం తెలుసుకోబోయేది మరొక ఎత్తు. ఎందుచేతనంటే ఆ డీటెయిల్గా చెప్తాను చూడండి. ఇదంతా దేనికి అంటే మీరు జనాలోకం దాటాలని. ఎందుచేతంటే లైఫ్ ఆఫ్టర్ డెత్ అంటే ఎన్ని ఎన్నో విషయాలు ఉన్నాయి, ఎంతో ఆలోచించాలి, ఎన్నో తెలుసుకోవాలి. ఊరికే చనిపోయిన తర్వాత పైకి వెళ్ళి ఏదో లోకానికి వెళ్తాం, అక్కడ కొన్నాళ్ళు ఉంటాం, మళ్ళీ భూమి మీదకి వచ్చేసాం అని అనుకుంటే ఏం ప్రయోజనం మాస్టర్స్? అందుచేత తప్పనిసరిగా వీటి గురించి ఆలోచించండి. భూమి మీద స్త్రీ అయినా సరే పురుషుడైనా సరే శరీరం వదిలేస్తే అందరూ ఆత్మలే కదా మాస్టర్స్. ఎవరైనా సరే శరీరం ఉన్నంత వరకే స్త్రీ అయినా పురుషుడైనా. అంతేకాదు ఈ కులము ఆ కులము, ఈ మతము ఆ మతము, ఈ దేశం ఆ దేశం అన్ని ఈ శరీరం ఉన్నంత వరకే. అందుచేత శరీరం గురించి ఆలోచించడం కాదు, మనం ఆత్మలం కాబట్టి ఆత్మ గురించి ఆలోచించాలి. మనం భూలో మనది భూలోకం కాదు, భూమి అన్నది పరలోకం. పరలోకులే మన స్వలోకాలు. ఆత్మలైన మనం ఉండేది ఇక్కడ కాదు, పరలోకాల్లోనే. మనం భూమి మీద నుంచి అక్కడికి వెళ్ళటం కాదు, పైలోకాల నుంచి మనం ఇక్కడికి వచ్చాము. అందుచేత ముందు ఇది తెలుసుకోవాలి. ఎందుచేతనంటే ప్రతి ఒక్కరూ కొన్ని అనుభవాలు పొందడానికి, వాటి ద్వారా కొన్ని పాఠాలు నేర్చుకోవడానికి, ధ్యాన సాధన చేయడానికి, కొంత జ్ఞానం సంపాదించుకోవడానికి ఇక్కడికి అంటే భూమి మీదకి వచ్చాం. అంతేకాని భూమి మీద ఏమీ మనం పర్మనెంట్ ప్లేస్ కాదు. అలాగే ఇక్కడ మనకున్నవన్నీ మన సొంతం కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళంతా మన వాళ్ళు కాదు.
అంతే కదా మాస్టర్. ఇక్కడ ఉన్నంత వరకే ఇవన్నీ. ఎప్పుడైతే మనం శరీరం వదిలేస్తామో భూమి మీద ఉన్న వాటితో దేని మీద మనకు సంబంధం ఉండదు. అన్నీ వదిలేసి పై లోకాలకి వెళ్ళిపోతాం. ఈ విషయం ఎప్పుడు గుర్తుంచుకోవాలి. అందుచేత పరలోకమే మన స్వలోకం. అక్కడ మనం ఎదగాలి. ఉన్నత స్థితికి గొప్పతనం అన్ని ఎక్కడ అక్కడ ఉంటాయి. అందుచేత భూమి మీద ఉండే గొప్ప గొప్ప కాదు. ఎందుచేతంటే భూమి మీద సీఎం అయినా గొప్పవాడైనట్టే కాదు. ఎందుచేతనంటే భూమి మీద ఎన్నాళ్ళు ఉంటారు ఆలోచించండి మాస్టర్స్. ఎంతమంది సీఎంలు వెళ్ళిపోతారు, పిఎంలు వెళ్ళిపోతారు. అందుచేత సీఎం అయినా పిఎం అయినా గొప్ప కాదు. కారణం కొన్నాళ్లే ఆ భోగం. దాన్ని చూసి మురిసిపోవడానికి ఏమీ లేదు. పైలోకాల్లో పొందిన గొప్పతనమే శాశ్వతం. దాన్ని పొందాలి. నేను ఒకటే చెప్తాను, ఆఖరికి మీరు స్వర్గలోకం వెళ్ళినా పెద్ద ఉపయోగం లేదు. మనకి పండితులు పుణ్యాలు చేసి స్వర్గానికి వెళ్ళాలి అంటారు. కానీ స్వర్గం అనేది జనాలోకం కంటే క్రింద ఉన్న లోకమే కదా. అందుచేత స్వర్గలోకం కూడా దాటాలి, జనాలోకానికి పైన ఉన్న లోకాలు చేరుకోగలగాలి. నువ్వు గొప్పవాడివే. ఎందుచేతనంటే ముందుగా సత్యలోకం దాకా కూడా వెళ్ళనక్కర్లేదు. జనాలోకం దాటి మహాలోకాలు చేరుకోగలిగిన మీరు భూమి మీద చాలా కృషి చేసినట్టే, చాలా కష్టపడినట్టే, చాలా సాధించినట్టే. అందుచేత భూమి మీద చేసే కృషి వల్లే ఆ జనాలోకం దాటి స్థితి ఎవరైనా సంపాదించవచ్చు. ఓకే మాస్టర్స్, మన నెక్స్ట్ ఎపిసోడ్లో జనాలోకం దాటాలంటే ఏం చేయాలని దాని గురించి ఇంకా క్లుప్తంగా చెప్పుకుందాం. Thank you so much masters.